Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, సో ఆల్రెడీ మనం సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకున్నామండి. So J N V Navodaya Vidyalaya, so Jawahar Navodaya Vidyalaya entrance exam two thousand twenty six twenty సెవెన్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి అయ్యింది. సో కంప్లీట్గా మనకి అప్లికేషన్ అనేది ఆఫ్ చేశారనమాట. అంటే టూ టైమ్స్ ఎక్స్టెండ్ చేసి ఇక్కడతో ఆఫ్ చేసేసారు. సో ఇప్పుడు ఏం చేశారంటే అప్లికేషన్లో ఏమైనా మీరు మిస్టేక్ చేస్తుంటే వాటి యొక్క కరెక్షన్ విండోకి మనకి డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో మనం చేసినటువంటి కరెక్షన్స్ అంటే I mean అప్లికేషన్లో చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకోవడానికి మనకి థర్టీ ఆగస్ట్ వరకు కూడా మనకి డేట్ ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఒకసారి మరి అది ఎలా ఓపెన్ చేయాలో డిస్కస్ చేద్దాం, ఓకేనా? సో మరొకసారి చూద్దామండి. సో ముందుగా నేను ఇక్కడ గూగుల్ ఓపెన్ చేస్తాను. సో గూగుల్ ఓపెన్ చేసుకుంటాను. సో గూగుల్ ఓపెన్ చేసుకొని మీకు ఇంతకుముందు ఎలా అయితే అప్లికేషన్ పెట్టామో అదే ప్రాసెస్లో వెళ్తే అక్కడ అప్లికేషన్ అంటే మనకు అప్లికేషన్ ఫామ్ ప్లేస్లో ఈ correction window అనేది కనిపిస్తుంది అనమాట. సో ఒకసారి చూద్దాం. సో గూగుల్ ఓపెన్ చేసి నవోదయ విద్యాలయ సమితి అని చెప్పేసి నేను సెర్చ్ చేసుకుంటే ఆర్సిఐఎల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది చూడండి. ఇదిగోండి R C I L J N V S T class sixth R C I L అని చెప్పేసి ఉంది. దీనిపైన క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తుందండి. So click here for correction window for of class sixth registration two thousand twenty six twenty seven, last date thirty August two thousand twenty five. So దీనిపైన క్లిక్ చేస్తే మీరు సో ఇక్కడ మీరు ఏం చేయాలి సార్ అంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, మనం అప్లికేషన్ పెట్టేటప్పుడు మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇస్తాము. మనం ఆ ఫామ్ ఏదైతే ఫిల్అప్ చేసుకుని అందులో ఉంటుంది. అదేవిధంగా date of birth, date of birth అయిపోయిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఒకటి ఇస్తున్నాడు. ఆ క్యాప్చా మనం సాల్వ్ చేసి ఇక్కడ థర్టీ ఫోర్ ప్లస్ ఫార్టీ అని ఇచ్చాడు. ఇది సాల్వ్ చేసి ఇక్కడ నేను ఎంటర్ చేస్తే సో సైన్ ఇన్ అవుతాను అనమాట. సైన్ ఇన్ అయ్యేటప్పుడు నేను కరెక్షన్ చేసుకోవచ్చు. సో ఒకసారి ఒక స్టూడెంట్ది జనరల్గా ఓపెన్ చేద్దాం, ఏం కరెక్షన్ చేయొద్దు, ఎందుకంటే వితౌట్ పర్మిషన్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఏమీ ఇంకా కరెక్షన్ చేయకుండా జస్ట్ జనరల్గా ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం, ఓకేనా? సో ఒకసారి చూద్దామండి. నేను మీకు అందరికీ చూపించడం కోసం ఒక స్టూడెంట్ తీసుకుంటాను, ఓకేనా? సో మరి ఇక్కడ నేను ఒక correction window జనరల్గా జనరల్గా చేస్తున్నాను. ఓకే, సో జనరల్గా చేస్తున్నాను. ఇక్కడ నేను ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసుకుంటాను. Okay, so registration number enter చేస్తున్నానండి. సో అదేవిధంగా తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసి చూస్తాను, ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసి చూస్తానండి. ఓకే, ఓకే, సో ఇక్కడ రీఫ్రెష్ చేసేటప్పుడు I mean మనకి ఇక్కడ ఒక క్యాప్చా ఇచ్చాడు కదా, దాన్ని నేను ఎంటర్ చేస్తున్నాను, సాల్వ్ చేసేసి. ఓకే, ఇలా చూడండి. అయితే మనం కరెక్షన్ ఏవేం చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చాడండి. సో ఇక్కడ మనం ఏవే కరెక్షన్ చేయొచ్చినా ఒకసారి చూద్దాం. So the correction in data of registered candidates for class six J N V S T two thousand twenty six is permitted only for following fields. ఏమేం కరెక్షన్ చేయొచ్చు సార్ అంటే ఇక్కడ మరి చాలామందికి ఉన్నటువంటి డౌట్స్ అండి, చాలా మంచిగా ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ మీడియం ఆఫ్ the examination అనేది చాలా పిల్లలు అంటే పేరెంట్స్ చాలా వరకు మిస్టేక్ చేశారు. సో దానికోసం మంచి అవకాశం ఇచ్చాడు. ఇక్కడ జెండర్ కరెక్షన్ చేసుకోవచ్చు, అంటే వారు మేలా ఫీమేల్ అది ఎవరు కూడా రాంగ్ చేయర్లేండి. సో తర్వాత కేటగిరీ అంటే ఎస్సీ ఓ ఓబీసీనా ఎస్సీ ఎస్టీ అని చెప్పేసి కరెక్షన్ చేసుకోవచ్చు. ఏరియా కూడా కరెక్షన్ చేయొచ్చు. ఒకవేళ పొరపాటున మనం అర్బన్ దగ్గర రూరల్, రూరల్ దగ్గర అర్బన్ ఇచ్చేస్తే అది కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. డిజబిలిటీస్ ఏమైనా సరే రాంగ్గా ఇస్తే అది కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి సార్ అంటే మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది పేరెంట్స్కి బై లాంగ్వేజ్లో పేపర్ వస్తుందేమో అనుకొని, సో రెండు లాంగ్వేజ్లు వస్తుంది అనుకుని చాలామంది పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివినా సరే తెలుగు మీడియం అప్లై చేసి చేశారు. సో వాళ్ళకి ఇది యూస్ఫుల్గానే ఉంటుందన్నమాట. చూసుకోండి ఏవే కరెక్షన్ విండోకి ఇచ్చాడు సార్ అంటే gender, category, I mean general, O B C, S C, S T, అదేవిధంగా ఏరియా ఇచ్చాడమ్మా. ఓకేనా, ఏరియా, అదేవిధంగా మీడియం ఆఫ్ the examination, ఇవి మాత్రం కరెక్షన్ చేయడానికి అవకాశం ఇచ్చాడు. నేను పక్కకు వెళ్ళి మీకు చూపిస్తున్నాను ఇదంతా కూడా ఏమి ఇచ్చాడని చెప్పేసి. సో ఇప్పుడు ఏం చేయాలి, ఓకే పైన క్లిక్ చేసుకోండి. ఓకే పైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనం మార్చుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇక్కడ మనం మార్చుకోవచ్చు. మార్చుకొని సబ్మిట్ చేసేసుకుంటే అయిపోయినట్టే. ఓకేనా, సో ఇది correction window ఇచ్చినటువంటి ఇదనమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా, క్లియరా? అందరు క్లియర్గా ఉన్నారా? సో ఇది correction window గురించి చెప్పాను క్లియర్గా. సో కరెక్షన్ అవసరమైతే చెయ్యండి అమ్మా. సో ఏదో విండో ఇచ్చాడు కదా అని చెప్పేసి ఓపెన్ చేసి మాత్రం చేయొద్దు. ఓకేనా, కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, దానిపైన క్లిక్ చేసి డైరెక్ట్గా కరెక్షన్ విండోకి వెళ్ళిపోండి. సో ఇంకా మరి మన ఛానల్లో అదేవిధంగా మన యాప్లో, మన యాప్ తెలుసు కదా అందరికీ, Naidu study circle Vizianagaram, Naidu study circle V Z M అనేటువంటి ఈ యాప్లో మనం సౌ నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాం. ఫుల్ రికార్డింగ్ క్లాసెస్ అనేవి ఇస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ట్వెల్వ్ వరకు కూడా నవోదయ స్కూల్కి సంబంధించినటువంటి సిలబస్ పైన లైవ్ క్లాసెస్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. డైలీ ఎయిట్ ట్వంటీ నుండి నైన్ థర్టీ వరకు కూడా మనం క్లాసెస్ అనేవి తీసుకుంటామండి ఈవినింగ్ టైము. సో ఈవినింగ్ టైంలో మనం క్లాసెస్ తీసుకుంటాం సెప్టెంబర్ ఫస్ట్ నుండి. సో సో లైవ్ క్లాసెస్ అన్ని ఇంక్లూడింగ్గానే మనం ఒకే ఫీజులో తీసుకుంటాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. Thank you, thanks for watching.